ఆలేరు నియోజకవర్గం ఆత్మకూరు మండలంలో ప్రభుత్వ విప్ ఆలేరు ఎమ్మెల్యే బీర్ల ఐలయ్య పలు గ్రామాల్లో అభివృద్ధి కార్యక్రమాల్లో పాల్గొన్నారు. ఈ సందర్భంగా మండలంలోని సిద్ధాపురం గ్రామంలో యాదవ సంఘం భవనం, పల్లెర్ల గ్రామంలో మహిళా భవనం, రజక భవన నిర్మాణ పనులకు బీర్ల ఐలయ్య శంకుస్థాపన చేశారు. ఈ కార్యక్రమంలో ప్రజాప్రతినిధులు, అధికారులు, కాంగ్రెస్ పార్టీ నాయకులు, కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.
అయితే ఒక్కొక్కటిగా ఈ వచ్చిన ఆరు నెలల నుంచి ఒక్కొక్కటిగా చేసుకుంటూ వస్తున్నాం. ఏదైతే మాట ఇచ్చినామో మాట ప్రకారం అన్ని నిలబెడదాం. ఆ రోజు ఆ రోడ్డు మీద వెళ్ళినప్పుడు ఇప్పుడు మీరే మీ బిడ్డగా ఆశ నుంచి బిడ్డ నువ్వు గెలుస్తున్నావు, మా కమ్యూనిటీలు కావాలని చెప్పి అడిగారు. అడిగిన వెంటనే మీ సేటు కూడా ఎంబడి నేనే ప్రొసీడింగ్ కూడా తీసుకున్నాను. కాబట్టి ఆ కమ్యూనిటీతో పాటు ఈ గ్రామానికి కావాల్సినటువంటి అన్ని కూడా సదుపాయాలు ఏర్పాటు చేస్తాం. పెద్దలు సందీప్ రెడ్డి గారు కూడా మనకి గ్రామానికి మూడు లక్షలు పెట్టి కాబట్టి ఆయన కూడా మీ మన గ్రామం తరఫున ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తూ, డ్రైనేజ్ విషయం మీరు అంతా నిర్ణయం తీసుకుంటే మనకు ఫండ్ ఉంటది. రేపు గ్రామ పంచాయతీ తర్వాత నిధులు కూడా వస్తాయి, దాంతో మన గ్రామంలో చేద్దాం. అదేవిధంగా గ్రామంలో ఫిల్టర్ కూడా అంటున్నారు, స్టార్ట్ చేస్తున్నాం. ఆన్లైన్ సిస్టమ్ తయారైంది. గౌరవ ముఖ్యమంత్రి మనకు ఆలయ నియోజకవర్గానికి మూడు వేల ఐదు వందల ఇందిరమ్మ ఇల్లు ఇచ్చారు. మీ సొంత జాగా ఏడ ఉంటే ఆడ ఐదు లక్షలు పెట్టి ఇల్లు కట్టించే బాధ్యత నాది. మొదటి విడత యాదవ చాలా ఉంది కాబట్టి గొర్రె పొడలు కోసుకొని సందీప్ అని పిలిచి ఆ రోజు మాత్రం భోజనం చేసిపోతా. పెడతారా గొర్రె పొడలు? మరి ఆయా నాకు గొర్రె పొడలే. మీ ఈయన సేటుకి ఇబ్బంది అయితే నేను తీసుకొచ్చి వస్తా, ఓకేనమ్మా? మీరు ఎవ్వరు ఇబ్బంది పడకూరి. వచ్చే పది రోజుల్లో ఈ రేషన్ కార్డు స్టార్ట్ అవుతున్నాయి.
Please like and share, subscribe to B C N Telugu News.
Please like, share and subscribe to B C N Telugu News.